కృష్ణం వందే జగద్గురుం. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఒక అద్భుతమైన పాటతో మీ ముందుకు వచ్చేసాను. ఈ పాట చాలా మీనింగ్ఫుల్గా ఉంటుంది. మరి చిత్రం వచ్చేసి మనకి మా వదిన అనే చిత్రం నుంచి మా ఇలవేలుపు నీవేనయ్యా. ఈ పిక్చర్ మనకు 9వ తారీఖు 3వ నెల 1967లో రిలీజ్ అయింది. ఈ అద్భుతమైన పాటను మనకు దాశరథి కృష్ణమాచార్యులు వారు రచన చేసి మనకు అందించారు. అంతే చక్కగా సంగీతాన్ని మనకు అందించినది అశ్వత్థామ గారు. మరి సుశీలమ్మ గారు చక్కగా పాడారు. ఆ పాటను మనం ఈరోజు నేర్చుకుందాం. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ పాటను నేర్చుకునే వాళ్ళకు షేర్ చేయండి. లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోద్దు. ఇంకా లేట్ చేయకుండా మనము పాటలోకి వెళ్ళిపోదాం. ముందుగా పల్లవి చెప్పుకొస్తే, మా ఇలవేలుపు నీవేనయ్యా మమ్ము కాపాడే రామయ్య అనేది ఇలా మనకు పల్లవిగా ఉంటుంది. దాన్ని మనము ఎలా నేర్చుకోవాలన్నది ఇప్పుడు చూద్దాం. మా ఇలవేలుపు, ఇలవేల్పు కాదు, మా ఇలవేలుపు నీవేనయ్యా నీవేనయ్యా మమ్ము కాపాడే మమ్ము కాపాడే. అక్కడ ఏ వచ్చేట్టుగా మనం చూసుకోవాలి. రామయ్య మా ఇలవేలుపు నీవేనయ్యా మమ్ము కాపాడే రామయ్య. సెకండ్ టైం అనేటప్పుడు మనము ఫస్ట్ మా ఇలవేలుపు నీవేనయ్యా మమ్ము కాపాడే రామయ్య అనేది 2 టైమ్స్ అన్నాక మళ్ళీ నెక్స్ట్ అనేటప్పుడు అక్కడ వేరియేషన్ ఇవ్వాలన్నమాట. మా ఇలవేలుపు నీవే, నీ దగ్గర మనము ట్రెస్ ఇవ్వాల్సి ఉంటుంది. నీ తర్వాత అక్కడ మనం కొంచెంగా ఈ వచ్చేట్టుగా చూసుకోవాలి. నీవే నీవేనయ్యా మమ్ము కాపాడే రామయ్య. ఒకసారి పల్లవి యాజ్ it ఈస్గా ఎలా పాడాలని కూడా చూద్దాం. మా ఇలవేలుపు నీవేనయ్యా మమ్ము కాపాడే రామయ్య. ఈ విధంగా పల్లవిని మనం పాడుకోవాలి. నెక్స్ట్ మొదటి చరణానికి వెళితే, అనుదినము నిన్ను, నిన్ను కాదు, అనుదినము నిన్ను కొలిచెదము కొలిచెదము నీ శుభనామమే పలికెదము. పలికెదమ్ము కాదు, పలికెదము. మాకు ముస్తేము చివరిలో వచ్చేట్టుగా చూసుకోండి. మా తోడు నీడై మా ఇంటి సిరివై. 2 టైమ్స్ ఈ లైన్ వచ్చేట్టుగా చూడాలి మనం ఇక్కడ పాడుకోవాలి. మా తోడు నీడై, అక్కడ ఈ వచ్చేట్టుగా మనం చూసుకోవాలి. 2 మార్లు పాడుకోవాలి. మమ్మేలు కోవయ్యా, మమ్మేలు కోవయ్యా. దాన్ని ఇప్పుడు మనం ఎలా పలకాలంటే మమ్మేలు కోవయ్యా, మమ్ము కాపాడే రామయ్యా. రాం రాం సీతారాం రాం రాం సీతారాం రాం రాం సీతారాం రాం రాం సీతారాం. మళ్ళీ ఎప్పటిలాగే పల్లవి. మా ఇలవేలుపు నీవేనయ్యా, మమ్ము కాపాడే రామయ్యా. ఇప్పుడు మనము నెక్స్ట్ చరణానికి వెళదాం. అన్నదమ్ములకు ఆలుమగలకు, అన్నదమ్ములకు ఆలుమగలకు, ఆలుమగలకు అనేటప్పుడు అక్కడ మనం చివరిలో ఊ వచ్చేట్టుగా చూసుకోవాలి. అన్నదమ్ములకు ఆలుమగలకు ఆదర్శమూర్తులు మీరే, ఆదర్శమూర్తులు మీరే. ఇది కూడా సెకండ్ టైం మనం పాడుకోవాలి. అన్నదమ్ములకు ఆలుమగలకు ఆదర్శమూర్తులు మీరే. నెక్స్ట్, సంసార జీవిత సౌభాగ్యమంతా, సంసార జీవిత సౌభాగ్యమంతా. సెకండ్ టైం కూడా రెండుసార్లు మనం ఈ లైన్ పాడుకోవాల్సి ఉంటుంది. సంసార జీవిత సౌభాగ్యమంతా నీ చలవే, నీ చలవే, నీ చలువే కాదు, నీ చలవేనయ్యా, నీ చలవేనయ్యా, ఆ ఆ మము కాపాడే రామయ్యా. రాం రాం సీతారాం రాం రాం సీతారాం. మనం ముందు పల్లవిలో చరణంలో అనుకున్నాం కదా, అలా. ఆ తర్వాత ఎప్పటిలాగే మా ఇలవేలుపు నీవేనయ్యా మము కాపాడే రామయ్యా. చివరిలో మనం అనేటప్పుడు ఎండింగ్లో మము కాపాడే మము కాపాడే రామయ్యా. మరి ఇది పాట. మరో మంచి పాటతో ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ పైన ఒక కన్నేసి ఉంచండి. అద్భుతమైన పాటలు నేర్చుకోండి. ఛానల్ షేర్ చేయండి, సపోర్ట్గా ఉండండి. ఆ శ్రీరామచంద్రుని ఆశీర్వాదం అందరిపైన ఉండాలి. అందరూ బాగుండాలి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.